నెమలి పురివిప్పి ఆడితే మైమరిచి చూస్తూ ఉంటాం. దాని అందం అలాంటిది. అయితే పావురాలు కూడా పురివిప్పి ఆడుతాయి. పావురం ఏమిటి, పురివిప్పి ఆడటమేమిటి అనుకోవద్దు. పావురం చిన్నదైనా దాని ఆట ఎలా ఉందో చూడండి. అది పురివిప్పి ఆడితే ఎంత మనోహరంగా ఉందో చూడండి. ఇంతకీ ఇన్ని పావురాల ఆనందం, పురివిప్పి ఆడే ఆటలు ఎంత మనోహరంగా ఉన్నాయో మీరు చూడండి. ఇంతకీ ఈ ఆనందం వాటికి తమ యజమాని చూస్తేనే కలుగుతుంది. అతన్ని చూస్తేనే భుజాలపైకి తల మీదకెక్కేసి ఇలా పురివిప్పి డాన్స్ చేస్తాయి. ఉదయగిరిలో నల్లబోతుల వెంకట్రావు అనే స్కూల్ జూనియర్ అసిస్టెంట్ చిన్ననాటి నుంచి పక్షులే లోకంగా బ్రతికే పక్షి ప్రేమికుడు. రకరకాల పక్షులు అతడి పెంపకంలో ప్రేమతో మైమరిచిపోతాయి. చూడండి, తమ ప్రేమికుణ్ణి చూసి ఇన్ని పక్షులు ఎలా చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయో.
इसमें स्लो मोशन जाता। ले ले अच्छा। Off off. तो कहाँ से करो खराब होना चाहिए। ओके।